పరిస్థితులు, ఎవరు సహకరించని పరిస్థితుల్లో అతను ఒక కూలివాడుగా ఉంటూ వచ్చాడు. అయితే దూరదేశం వెళ్ళిన తరువాత తనకు ఏమొచ్చినది? బుద్ధి వచ్చింది. కాబట్టి 18లో అంటాడు, నా తండ్రి యొద్దకు వెళ్ళి తండ్రికి నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపం చేసితిని, ఇక మీదట నీ కుమారుడని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నీవు నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదును అనుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. కాబట్టి ఎప్పుడు బుద్ధి వచ్చింది, ఎప్పుడు తన జీవితం మార్చబడుతూ వచ్చింది అనేది మనం చూస్తే, ఆయన ఎప్పుడైతే తన కష్టాల్లో గుండా వెళ్ళాడో అప్పుడే దేవుణ్ణి ఘనపరిచేవాడుగా ఉంటూ వచ్చాడు. అప్పుడే బుద్ధి వచ్చింది, మనసు మార్చుకున్నాడు. నా తండ్రి యొద్ద ఏమున్నది? అనేకులకు ఆహారం ఉంది, కానీ నాకు ఇక్కడ ఆహారం లేదు. కాబట్టి నేను తిరిగి నా తండ్రి ఇంటికి వెళతాను అని చెప్పి మనసు మార్చుకొని తను తిరిగి ఏం చేశాడు? తిరిగి తండ్రి దగ్గరకు వస్తూ వచ్చాడు. కాబట్టి అప్పుడు చెబుతూ వచ్చాడు, నన్ను కూలి వారిని ఒకనిగా పెట్టుకొనుము అని చెబుతూ వచ్చాడు. అంత మాత్రమే కాదు, నీకు విరోధముగా పరలోకమునకు నేను.